హలో అందరికీ, మినపిండితో బోండాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మినపిండిని రుబ్బి పెట్టుకోవాలి. సాల్ట్, బేకింగ్ సోడా, కొద్దిగా పెరుగు, ఒక కప్ మైదా పిండిని తీసుకోవాలి. అన్నీ వేసి బాగా కలపాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి మొత్తం పిండిని. అలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకుంటేనే బోండాలు అనేది చాలా బాగా వస్తాయి. తర్వాత పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసి అలాగే మళ్ళీ కలపాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి బోండాలు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.